Hi friends, Manikanta electrical Khammam Telugu. Friends, మనం అడ్జస్ట్ ఫ్యాన్ వైండింగ్ ఏ విధంగా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ఈ అసలు కటింగ్ చేసి ఎన్ని మెలకలు ఉంటాయి, దీన్ని ఎట్లా ఏ విధంగా వైండింగ్ చేయాలి, దీని డయోగ్రామ్ ఏంటి అనేది కూడా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇది దీనికి కెపాసిటర్ ఉండదు. ఈ వైండింగ్కి కెపాసిటర్ లేకుండా రెండు వైర్లు బయటకు వస్తాయి. ఆ రెండు వైర్లు ఏ విధంగా చేయాలి, ఇందులో ఎన్ని టర్మ్స్ ఉంటాయి, ఈ ఎన్ని మెలకలు ఉంటాయి, అవన్నీ మనం ఊడబిక్తే కానీ తెలుస్తుంది. సరే, మనకు తెలుసు. ఆ విధంగా అయితే మనం చూడండి, ఒక మెలకనైతే ఊడబీకాను. ఊడబీకితే 4 మెలకలు ఉన్నాయి. ఒక సెట్ ఊడబీకితే 4 మెలకలు ఉన్నాయి. 4 మెలకలు, అది 35 గేజ్ వచ్చింది. 35 గేజ్ ఒక్కొక్క మెలకలో 160 టర్మ్స్ ఉన్నాయి. అంటే మనం 4 మెలకలకు కలిపి 640 టర్మ్స్ ఉంటాయి. ఇట్లయితే ఓడబీకి నేను పెట్టేసుకున్నాను. ఫ్రెండ్స్, దీనికైతే మనం పేపర్ పెట్టుకోవాలి, మెలక్స్ పేపర్ పెట్టుకోవాలి. మెలక్స్ పేపర్ పెట్టుకొని మనకి వైండింగ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, మెలక్స్ పేపర్ అయితే నేను ముందే కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని మెలక్స్ పేపర్ పెట్టాను. చూడండి, ఇది చిన్నది అడ్జస్ట్ ఫ్యాను. చూడండి, ఈ విధంగా అయితే మనం పేపర్ పెట్టుకున్నాం. పేపర్ పెట్టుకొని ఇప్పుడు మనం వైర్ చుట్టుకోవాలి. వైరు చుట్టుకున్న తర్వాత వైండింగ్ చేయటం అసలు ఎట్లా ఎక్కించాలి ఏంటి, సేమ్ కూలర్ లాగానే ఉంటుంది. కానీ కూలర్కి 4 వైర్లు వస్తాయి, దీనికి 2 వైర్లు వస్తాయి. ఎందుకంటే మనం వైండింగ్లోనే కలిపేస్తాం కదా వైర్లు, 2 వైర్లే బయటికి తీస్తాం. డైరెక్ట్గా 2 వైర్లకు తిరిగితే సప్లై అవుతుంది. వైర్ చుట్టాం ఫ్రెండ్స్, మనం 35 కేజీ 160 టర్మ్స్ చుట్టాము. 4 కాయలు సెట్ చుట్టాము. ఫస్ట్ కాయలు అయితే ఎక్కిస్తున్నాం ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే మనం ఫస్ట్ మెలకేసుకోవాలి. బాగా టైట్గా లాగాలన్నమాట. టైట్గా లాగండి. టైట్గా లాగితే అవి మళ్ళీ నెక్స్ట్ కూడా కాయలు గుచ్చుంటుంది, లేదంటే కూర్చోదు. ఇది సైజు తక్కువ అవుతుంది, అట్లా ఇదైపోతుంది. మళ్ళీ మెలకలు రావు, 3 మెలకలే వస్తాయి. అది బాగా టైట్గా లాగి దగ్గర కానీ వైండింగ్ చేస్తే ఫినిషింగ్ బాగుంటుంది. 4 మెలకలు వస్తాయి, 160 టర్మ్స్, అప్పుడు 640 టర్మ్స్ అవుతాయి. మ్యాగ్నెట్ కూడా కరెక్ట్గా సరిపోతుంది. తక్కువ వేస్తే హీట్ అయిపోయి కాలిపోయే అవకాశం ఉంటుంది.
100% కాలిపోతుంది అట్లా తక్కువ వేస్తే. 4 మెలకలు వేయాలి, దగ్గరకు ఉంటుంది వైరు. దగ్గరకు లేకపోతే మళ్ళీ కాయిల్ కాయిల్ సెంటర్ పేపర్ పెట్టుకోవాలి. ప్రతి 4 కాయలకి 4 సెంటర్ పేపర్లు పెట్టాల్సి వస్తుంది. లూజ్ ఉంటే కాయలు కాయలు అని డైరెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. అందుకని అట్లా లేకుండా టైట్గా వేసుకుంటే కాయలు కాయలు గ్యాప్ వస్తుంది. అప్పుడు సెంటర్ పేపర్ అవసరం లేదు. గ్యాప్ వచ్చినప్పుడు సెంటర్ పేపర్తో పని లేదు. చూడండి, ఫస్ట్ కాయలు ఎక్కించాను, 4 మెలకలు వేసాను. దీనికి ఇన్నర్ అవుటర్ కూడా చూసుకోవాలి. దీనికి కూడా ఇన్నర్ అవుటర్ లాగానే ఎక్కించాలి. ఏ ఫ్యాన్కైనా దేనికైనా ఇన్నర్ అవుటర్ తప్పనిసరి. చూడండి, నేను ఫస్ట్ ఇన్నర్ ఎక్కించాను, తర్వాత అవుటర్ ఇప్పుడు ఆపోజిట్లో వస్తుందా. ఆ విధంగా అయితే మనం చేసుకోవాలి తప్పనిసరిగా. లేదా అవగాహన లేని వాళ్ళైతే విడివిడిగా 4 కాయలు చుట్టి ఇన్నర్ అవుటరు చిన్న కొస పెద్ద కొస అని ముడేసుకోనో లేకపోతే ఏదన్నా వేసుకొని చేసుకోవచ్చు గుర్తుపెట్టుకొని. ఈ కోర్ గింతంత ఉండటం వల్ల చేతులు ఆగట్లేదు, అది వైండింగ్ టైట్గా చేయాలి కాబట్టి. మంగళ లాంటిది ఉంటే అందులో టైట్ వేసుకోవచ్చు, ఎంత టైట్ అయినా వస్తుంది వైండింగ్, ఇబ్బంది ఏముండదు. చూడండి, సెకండ్ కాయలు కూడా అయిపోవచ్చింది. సెకండ్ కాయలు ఎక్కిస్తున్నాను. సెకండ్ కాయలు కూడా ఎక్కించుకొని పేపర్ లాస్ట్కి పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఎప్పుడైనా పెట్టుకోవచ్చు, బాడీ కానకుండా లాస్ట్కైనా పెట్టుకోవచ్చు. లాస్ట్కి పెట్టుకున్నా ఏం లేదు. నేనైతే మొత్తం అయిపోయిన తర్వాత 4 కాయలు ఎక్కించిన తర్వాత పేపర్ 4 పేపర్లు పెట్టేస్తాను. ఎందుకంటే టైట్గా ఉంది కాబట్టి వైండింగ్ అవి ఎటు జరగవు, ఏం ఊడిపోయే అవకాశం కూడా ఉండదు వైర్లు. అందుకని పేపరు నేను లాస్ట్కి పెట్టుకుంటున్నాను. చూడండి, అది 2 కాయలు అయితే వైండింగ్ చేశాను. 2 కాయలు టైట్గా చాలా దగ్గరికి చూడండి ఎట్లా వచ్చిందో. దానికి ఫినిషింగ్ చేసుకుంటే మంచిగా ఉంటుంది. ఈ విధంగా అయితే మనం వైండింగ్ 4 కాయలు ఎక్కించుకోవాలి. ఎక్కించుకున్న తర్వాత థర్డ్ కాయలు కూడా మనం సేమ్ అలానే థర్డ్ ఫోర్త్ కాయలు కూడా ఎక్కించుకోవాలి ఫ్రెండ్స్. అయితే నేను ఏంటి అది చూస్తున్నాను, ఫినిషింగ్ వస్తుందా రావట్లేదా అని, టైట్ అవుతున్నా కాయలు టైట్ అవుతున్నాయా అని నేను కొంచెం చూస్తున్నాను అనమాట. కాయలు టైట్గానే ఉంటాయి ఇవి, ఎందుకంటే లూజ్ ఉంటే మళ్ళీ మ్యాగ్నెట్ కూడా లూజ్గా కాయలు కదిలే అవకాశం ఉంటుంది. మనం పేపర్ పెట్టేదాన్ని బట్టి పైన పేపర్ మందంగా పెట్టుకోవాలి, మళ్ళీ కదలకుండా. ఏది పేపర్ పెట్టినా వార్నిష్ గట్టిగా పోస్తే కొంచెం కదలకుండా ఉంటాయి. అది అసలు మనం ఎంత ఇబ్బంది లేకుండా మనం ఫస్టే టైట్గా అల్లుకున్నాం అనుకోండి, వార్నిష్ పోసినా పోయకపోయినా ఏం కాదు, కాయలు కదలవు. మ్యాగ్నెట్ తిరిగేటప్పుడు ఈ కాయలు కదిలితే రీసౌండ్ వస్తుంది, ఫ్యాను రీసౌండ్ వచ్చి హీట్ వస్తూ ఉంటుంది. కాయలు కదలకుండా ఉంటే స్మూత్గా నడుస్తుంది. ఆ విధంగా అయితే మనం వైండింగు చేసుకోవాలి చాలా జాగ్రత్తగా. ఆ విధంగా చేసుకుంటేనే మనకి వైండింగ్, అడ్జస్ట్ ఫ్యాన్ వైండింగు ఉంటుంది. మనం థర్డ్ కాయిల్ కూడా ఎక్కించాము, థర్డ్ కాయిల్ కూడా అయిపోయింది. ఫోర్త్ కాయిల్ ఎక్కించాలి. ఫోర్త్ కాయిల్ ఎక్కించి మనం ఫోర్త్ కాయిల్ కూడా సేమ్ 4 మెలకలు, అన్నీ 4 మెలకలు, 4 కాయలు 4 మెలకలు తప్పనిసరిగా టాప్ బాటము ఇన్నర్ అవుటర్ చూసుకోవాలి దేనికైనా. మళ్ళా లేదంటే స్లో తిరిగే అవకాశం కూడా ఉంటుంది. అడ్జస్ట్ ఫ్యాన్ స్లో తిరిగి ఇటు వచ్చి పొగ వస్తూ ఉంటుంది. అవి జాగ్రత్తగా మనం ఎక్కించుకుంటేనే ఇది అవుతుంది ఫ్రెండ్స్. చూడండి, అట్లా బాగా టైట్గా లాగి 4 మెలకలు వేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఆ విధంగా వేసుకొని దీనికైతే ఫ్రెండ్స్ కెపాసిటర్ ఉండదు, కెపాసిటర్ లేకుండానే తిరుగుతుంది. 2 వైర్లతో డైరెక్ట్ ఇస్తే తిరుగుతుంది. మ్యాగ్నెట్లోనే అట్లా మ్యాగ్నెట్ అలా తయారు చేశారు. ఇవి మనం తప్పనిసరిగా 2 వైర్లే వస్తాయి, అది మనం గమనించాలి. 2 వైర్లని 2 డైరెక్ట్గా ఇచ్చేసుకోవచ్చు. కెపాసిటర్ అనేది మాట ఉండదు, కెపాసిటర్ లేకుండా తిరుగుతుంది ఫ్యాను. చూడండి, ఈ విధంగా అయితే మనం చేసుకోవాలి. నాలుగు షెట్లు ఎక్కించిన తర్వాత మనం పేపర్ పెట్టుకోవాలి. మిలక్స్ పేపరు సెంటర్లో పేపర్ పెట్టుకోవాలి. ఎక్కించేటప్పుడైనా పెట్టుకోవచ్చు. నేను ఎక్కించిన తర్వాత పెడదాం అన్నట్టుగా మొత్తం 4 కాయలకు ఒకేసారి పెడదాం అన్నట్టుగా పక్కన వదిలేశాను. చూడండి, టైట్గా వైండింగ్ అయితే బాగా టైట్గా ఎక్కుతుంది. ఎందుకంటే మనం సైజు తక్కువ పెట్టాం, కాయలు కదలకుండా ఉండాలని. కాయలు మ్యాగ్నెట్ తిరుగుతున్నప్పుడు కదలకుండా ఉండాలి, వైబ్రేషన్ రాకుండా ఉండాలని బాగా టైట్ సైజు తక్కువ పెట్టాం. సైజు తక్కువ పెట్టి కాయలు ఇది చేసాం ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా అయితే చేసుకొని మనం మెలక్స్ పేపర్ కట్ చేసుకొని పెట్టుకోవాలి. మెలక్స్ పేపర్ 4 ముక్కలు పడతాయి. నాలుగిటికి 4 గాడి మధ్యలో 2 పేపర్ల మధ్యలో పెట్టేసుకోవచ్చు. అట్లా పెట్టుకొని అవసరమైతే డబల్ పెట్టుకోండి ఫ్రెండ్స్. మెలక్స్ మధ్యలో మెలక్స్ పేపర్ డబల్ పెట్టడం వల్ల అది కదలకుండా ఉంటుంది.
ఆఫ్ చేసి వచ్చారు. ఎక్కడికి వెనకాల మీద
చూడండి, ఈ విధంగా అయితే చేశాను నేను. పేపర్ పెట్టి ఫినిషింగ్ కూడా చేశాను. ఫినిషింగ్ ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నచ్చితే కామెంట్ చేయండి, నచ్చకపోయినా చేయండి, ఏ విధంగా అయినా చేయండి.
ఏదిరా స్క్రూ ఇందాక పెట్టింది?
సరే, అది లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, subscribe చేయండి ఫ్రెండ్స్.
చూడండి ఫినిషింగ్ ఎలా ఉందనే దాన్ని కామెంట్ చేయండి.
దగ్గర ఇది
ఫినిషింగ్ ఎట్లా ఉంది, బాగుందా బాగాలేదా? బాగలేకపోతే బాగలేదని పెట్టండి, బాగుంటే బాగుందని పెట్టండి.
దారం అందుకోరా.
లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్, మీ లైక్ చాలా విలువైంది, లైక్ చేయండి ఫ్రెండ్స్.
నువ్వు పెడితే కనపడదురా.
మనం
దారం అందుకో.
ఈ విధంగా టేప్ వేసుకున్నాం కదా ఫ్రెండ్స్, నేనైతే వాటికి డాక్టర్ టేప్ వేసాను, కాయలు కాయలకి నీట్గా కనపడుతుంది. డాక్టర్ టేప్ వేసి కనెక్షను రెండు వైర్లు మెలిచాను. రెండు వైర్లు మెలిసి టేప్ వేయాలి, అది మన దారం కట్టుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే ఊడిపోకుండా, వైర్లు ఊడిపోకుండా దారం కట్టుకోవాలి. దారం కట్టుకొని వైర్లు గట్టిగా ఉండేటట్టు దారం కట్టుకోవాలి. ఈ విధంగా కట్టుకోవాలా. రెండు రెండు కట్టలు వేస్తే వాటికి ఇబ్బంది ఉండదు. మనం ఎక్కించేటప్పుడు ఏమవుతుందంటే మనం వైర్లు పట్టుకొని గుంజుతూ ఉంటాం, లూజ్ ఉన్నాయేమో లోపల రూటర్ తగులుతాయేమో అని. అవి గుంజేటప్పుడు మనం కరెక్ట్గా కట్టుకోలేదనుకోండి ఊడొస్తాయి, తెగిపోతుంది, మళ్ళీ డబల్ పని అవుతుంది, మళ్ళీ కనెక్షన్లు ఓపెన్ చేసి అంతా ఇది చేయాలి, చాలా ఇబ్బంది కదా. అందుకని ఫస్టే మనం టైట్గా కట్టుకొని దారం టైట్గా కట్టుకున్న తర్వాత వార్నిష్ పోసుకుంటే ఎండితే అవి కదలను కూడా కదలవు. అవి మంచిగా చేసుకోవాలి.
20 రూపాయలు వంకతున్నావుగా.
చూడండి ఫ్రెండ్స్, మీకు ఏదైనా టేబుల్ ఫ్యాన్ కానీ సీలింగ్ ఫ్యాన్ కానీ మోటార్ ఏదైనా డేటా అవసరం ఉంటే కామెంట్ పెట్టండి. నేనైతే డేటా చెప్పగలుగుతాను, నాకు వచ్చిన వరకు చెప్పగలుగుతాను, నాకైతే ఇబ్బంది ఏం లేదు ఫ్రెండ్స్. చూడండి ఈ విధంగా రెండు వైర్లు వస్తాయి. రెండు వైర్లు ఫినిషింగ్ చేసుకొని రెండు వైర్లు వేసుకున్న తర్వాత సెట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఎట్లా ఉందో కామెంట్ చేయండి friends. Okay, thank you for watching. Thank you friends.